ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఏది ఓపెన్ చేసినా ఇది తినొద్దు, అది తినొద్దు అంటారు. ఏది తినాలి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఈరోజు సింపుల్ గా గ్రీన్, ఎల్లో, రెడ్ మూడు రకాల ఆహారాలను మీకు డివైడ్ చేసి చెప్తాను. గ్రీన్ అంటే మంచి ఆహారం, అంటే ఇంట్లో చేసిన ఆహారం. ఏది చేసినా సరే, నూనె ఎక్కువ వేసినా, నెయ్యి ఎక్కువ వేసినా, ఫ్రిడ్జ్ లో పెట్టినా, పొద్దున చేసింది సాయంత్రం తిన్నా, ఎట్ట తిన్నా కూడా ఇంట్లో ఆహారం నెంబర్ 1. అతి తెలివి ఉండే వాళ్ళకి ఆర్డర్ చేసుకొని ఇంట్లో తెచ్చుకొని ఇంట్లో తిన్నా కూడా ఇంటి ఆహారం కాదు, బయట ఆహారం. రెండోది, హోటల్లో పోయి తింటారు, రెస్టారెంట్లో పోయి తింటారు కదా, అది ఎల్లో, అంటే దీనికంటే చెత్త, కాకపోతే ఒక రోజు ఎప్పుడైనా పర్వాలేదు. మీరు హోటల్లో తినే ఆహారము ఎంత మంచి గుడ్ ఫుడ్ అయినా ఇంటి ఆహారమే 3 రెట్లు మంచిది దానికంటే, అది మైండ్లో పెట్టుకోండి. అట్ట కాదు, ప్యాకెట్లో వస్తుంది చూడండి, 6 నెలలు అయినా చెడిపోదు. బిస్కెట్లు, చాక్లెట్లు, మీరు ఏదైనా మ్యాగీ నూడిల్స్ కూడా అదేదో ఇంట్లో తయారు చేసిన వంట కాదు మ్యాగీ నూడిల్స్ అంటే, వేడి చేసుకొని తిన్నట్టు మ్యాగీ నూడిల్స్ అంటే. సో ఇట్లాంటివన్నీ రెడ్లోకి తీసుకురండి, వాటి జోలికి పోవద్దు వీలైనంత వరకు.